రీసెంట్‌గా ఒక స్టూడెంట్ అడిగారు, నేను ప్రింటెడ్ కాపీకి మనీ పే చేయలేదు. అప్పుడు 500 రూపీస్ అన్నారు కదా! సో, నాకు సాఫ్ట్ కాపీస్ కావాలి, ఎక్కడ అవైలబుల్‌గా ఉంటాయి అని అడిగారు. సో, ఈ వీడియో అనేది open degree అడ్మిషన్ రిలేటెడ్ స్టూడెంట్స్‌కి సంబంధించింది. Rest of the students you can skip this. So, ఏంటి అంటే సాఫ్ట్ కాపీస్ అనేవి మనకు అఫీషియల్ వెబ్‌సైట్‌లోనే అవైలబుల్‌గా ఉంటుంది. అఫీషియల్ వెబ్‌సైట్ అంటే ఏంటి అని అడిగే వాళ్ళు కూడా ఉంటారు. సో, ప్రతి యూనివర్సిటీకి ఒక అఫీషియల్ వెబ్‌సైట్ అనేది ఉంటుంది. ఆ వెబ్‌సైట్‌లో మనకి మన ఎగ్జామ్స్‌కి సంబంధించిన స్కెడ్యూల్స్ కానీ, మెటీరియల్ కానీ, లేకపోతే ఏమైనా ఆన్‌లైన్ క్లాసెస్ కానీ అన్ని అప్డేట్స్ కూడా అక్కడ మెన్షన్ చేస్తారు. సో, మనం క్రోమ్‌లోకి వెళ్ళిన తర్వాత doctor BR Ambedkar open university అని టైప్ చేస్తే మనకి వెబ్‌సైట్ అఫీషియల్‌ది టాప్‌లోనే కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేసిన తర్వాత కిందకి మెల్లగా స్క్రోల్ చేయండి. అలా స్క్రోల్ చేసిన తర్వాత ఏంటంటే కింద అనౌన్స్‌మెంట్స్ అని ఒక హెడ్‌లైన్ కనిపిస్తుంది. ఆ అనౌన్స్‌మెంట్ హెడ్‌లైన్‌లో డీటెయిల్‌గా చదవండి. అక్కడ డౌన్లోడ్ కోర్స్ మెటీరియల్ అనేది అవైలబుల్‌గా ఉంటుంది. దానిపైన ట్యాప్ చేస్తే ఇంకొక పేజ్‌కి రీడైరెక్ట్ అవుతుంది. అక్కడ మనకి మళ్ళీ 2 హెడ్‌లైన్స్ కనిపిస్తాయి. సో, అందులో ఏంటంటే ఒకటి యూజీ సంబంధించింది, అంటే అండర్ గ్రాడ్యుయేషన్ బీఏ, బీకామ్ అండ్ బీఎస్సీకి సంబంధించిన పీడిఎఫ్స్ డౌన్లోడ్‌కి లాగిన్ అని ఉంటుంది. అది క్లిక్ చేసిన తర్వాత మనకి స్టూడెంట్ లాగిన్ లేదా టీచర్ లాగిన్ ఉంటుంది. ఆబ్వియస్లీ మనం స్టూడెంట్స్‌మే కాబట్టి స్టూడెంట్ లాగిన్ క్లిక్ చేసిన తర్వాత మన అడ్మిషన్ నెంబర్ లేదా date of birth or Aadhaar card details enter చేసి మనం లాగిన్ అవ్వచ్చు. అడ్మిషన్ నెంబర్ మర్చిపోయానక్క ఎలా అనే స్టూడెంట్స్ కూడా ఉంటారు. సో, అడ్మిషన్ నెంబర్ మర్చిపోయిన వాళ్ళ కోసం ఏంటి అంటే మనం సబ్మిట్ చేసిన అప్లికేషన్ ఫామ్ ఏదైతే ఉందో రెస్పెక్టెడ్ కాలేజెస్‌లో, సో ఆ కాలేజ్ అప్లికేషన్ ఫామ్ అనేది ఒకసారి తీసి చూడండి. అయినా అందులో లేదు అంటే మీరు ఫీ పేమెంట్ చేసిన ఆ రిసిప్ట్‌లో కూడా ఉంటుంది. అడ్మిషన్ నెంబర్ అనేది మనకు అలౌట్ అయి ఉంటుంది. అది కూడా లేదు అంటే మీరు పేమెంట్ చేసినప్పుడు అక్కడ ఒక జూనియర్ అసిస్టెంట్ ఎగ్జామినేషన్ బ్రాంచ్‌లో ఎవరికో చేసుంటారు కదా, వాళ్ళకి కాల్ చేసి అడగండి. సో, ఇదన్న ప్రాసెస్. అది తెలుసుకున్నాక ఎంటర్ చేస్తే మనకి అందులో మన నేమ్, అడ్మిషన్ నెంబర్ అండ్ మనం సెలెక్ట్ చేసుకున్న కోర్స్ అండ్ మనం ఏ ఇయర్‌కి ఫీ పేమెంట్ చేసామో ఆ ఇయర్‌కి సంబంధించిన Telugu medium, English medium and Urdu మీడియంకి కూడా సంబంధించిన పీడిఎఫ్స్ అన్నీ కూడా సాఫ్ట్ కాపీస్ అవైలబుల్‌గా ఉంటాయి. నేను ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను, క్యూరియాసిటీ తోటి నేను థర్డ్ ఇయర్ టెక్స్ట్ బుక్స్ ఎలా ఉంటాయో చూస్తాను అనే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మీకు అసలు ఓపెన్ కాదు. సో, మనం ఏ ఇయర్‌కి ఫీ పేమెంట్ చేస్తే ఆ ఇయర్‌కి సంబంధించిన పీడిఎఫ్స్ మాత్రమే మనకి అక్కడ డిస్ప్లే అవుతా ఉంటాయి. సో, మీకు కావాలి అంటే అది ప్రింట్ తీసుకోవచ్చు. కానీ నాకు ఆ ప్రింట్‌లో ఉన్న పేజెస్ అంటే నేను స్టూడెంట్స్‌వి చూశాను కదా, నాకు అప్పుడు అనిపించింది అన్నమాట, ప్రింటెడ్ మెటీరియల్‌కే 500 రూపీస్ పే చేస్తే అయిపోయేదేమో, మళ్ళీ జిరాక్స్ తీసుకోవడం కన్నా అని. సో, ఇన్ కేస్ ఎవరైనా నెక్స్ట్ ఇయర్ ఓపెన్‌లో చేయాలి అనుకునే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరు సజెస్ట్ చేయండి that printed కాపీయే తీసుకోండి అని. Thank you.